నకరికల్లులో మంత్రి అంబటి, మాజీ మంత్రి అనిల్ కు అపూర్వ స్వాగతం పలికిన ప్రజలు. నకరికల్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అంబటి రాంబాబు, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్, మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి మంగళవారం నకరికల్లు పర్యటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానికుల నుంచి వారికి విశేష స్పందన లభించింది. రైతులు, నాయకులు ట్రాక్టర్లపై భారీగా తరలివచ్చారు. ప్రధాన రహదారిపై ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ప్రధాన వీధులలో పర్యటించిన నేతలకు స్థానికం నుంచి అడుగడుగునా విశేష ఆదరణ లభించింది. మహిళలు హారతులు పట్టి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి మాట్లాడారు.